dharma sandehalu. గ్రహ విచారణ దోషం అంటారు, ఎందుకు? నిజమేనండి, నాకు కూడా నాకు ఊహ తెలియని రోజుల్లో జ్యోతిషం ప్రారంభం పాఠం. మా పినతండ్రి గారు కప్పం సూర్యనారాయణ గారు, ఆయన ఒక శంకర జయంతి పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిది రాత్రిపూట ఆయన కృష్ణా జిల్లా వేదసభల్లో మామూలుగా అధ్యాపకుడు అయినా వెళ్ళొచ్చాడు. వెళ్ళొచ్చి నన్ను వెంటనే కూర్చోబెట్టి ఆ ముహూర్తర్పణలో ఎక్కర్త జగతాం భర్త సంహర్త మహసానిధి అని చెప్పి ప్రారంభం చేసి సంజ్ఞా ప్రకరణం అంతా కూడా పాఠం చెప్పి జాతకం వేయడం, పంచాంగాల చెప్పి ఆ తర్వాత నన్ను అమ్ముడుపూడి నాగేశ్వరమ్మ గారు చెప్పారు సంజ్ఞా ప్రకరణం ముహూర్త దర్పణంలో అంతవరకు ఆయన చెప్పింది. కానీ ఏంటంటే ఆ ఫౌండేషను నాకు జీవితాంతం గుర్తుండే ఫౌండేషన్ లాగా చేశారు ఆయన. అక్కడ ఆయన ఆ రీతిగా చెప్పిన కారణంగా మా గురువుగారు కూడా ప్రతిదీ కూడా సంతా వల్ల ఆ మాదిరిగా వేదంలాగా అధ్యయనం చేయించారు. వేడి వేడిగా నడుస్తోంది పాఠం, చక్కగా ఉంది. అనేక గ్రంథాలు గురువుగారు అన్వయం చేసి చెప్తున్నారు. నేను కూడా చక్కగా గర్వంగా ముందుకు వెళ్ళిపోతున్నాను. ఏదో నాకు కూడా ఏదో మహాపండితుడి లక్షణాలలాగా అనిపిస్తున్నాయి. ఒక సందర్భంలో సచ్చిదానంద తీర్థస్వామి వారిని మా పేటలో శంకరమఠంలో ఉండేవారు. ఆయనకి నా మీద ఎందుకో వాత్సల్యం కలిగి నన్ను దగ్గర చేసి నాకు పురాణ వాంగ్మయం అంతా కూడా పాఠం చెప్పారు. ఆ పాఠమే చెప్పారు ఆయన, మామూలుగా ఏదో వినడం కాదు. ఆయన పురాణ మీమాంస అనే గ్రంథం రాశారు. నేను ఆయనకి ఆ గ్రంథం రాసేటప్పుడు సహకారం చేయడం, ఆయన ఓర్పుగా ఓపికగా ఉండగా నేను ఆయన పక్కన ఆయన పుస్తకాలకి సరిచేసి పెట్టే ప్రయత్నంలో నాకు కూడా ఇంకే పురాణాలు అన్నీ కూడా పాఠంగా నడుస్తూ నేను కూడా పురాణ మీమాంసాన్ని గ్రంథం రాశా. రెండోదంటే ఆయన ఉన్నారనే ధైర్యంతో వసుధ అనే పత్రికలో, కనకదుర్గ ప్రభ అనే పత్రికలో dharma sandehalu రాస్తూ ఉండేవాడిని. పురాణాల మీద ఎవరు ఉత్తరం రాసినా కానీ సందేహాలు సమాధానాలు రాస్తూ ఉండేవాడిని. అది నా పాండిత్యం కాదు, అది స్వామివారు మంచి పండితుడు, అయిన అష్టాదశ పురాణాల్లోనూ గొప్ప పండితుడు కాబట్టి ఆయన పక్కన ఉన్నాడు కాబట్టి ఆయన ఉన్న ధైర్యంతో రాసుకుంటూ వెళ్ళిపోయాను. మీరు అడిగిన ప్రశ్నకి దూరమైనటువంటి సబ్జెక్ట్ చెప్పట్లా, ఇక్కడ అనుబంధమైన సబ్జెక్ట్ చెప్తున్నాను. ఆ పురాణ సంబంధమైన వ్యవహారాలు చూసేటప్పుడు జ్యోతిష్శాస్త్రం మరి గ్రహ విచారణ చేస్తున్న వాళ్ళ పక్కన మనం పూజను భోజనం చేయడానికి కూడా పనికిరాదని చెప్పేశారు. అంత అంత చక్కటి విషయాన్ని చెప్పారు. గ్రహ విచారణ దోషమని చెప్పారు, గ్రహ విచారణ చేయకూడదు. మరి జ్యోతిషం ముహూర్తాలు అన్నీ కావాలి కదా సమాజానికి. జ్యోతిషాస్త్రం నేత్రాలని చెప్పింది పైగా వేదవాంగ్మయానికి. మరి అది ఎట్లాగా అంటే చేయొచ్చు. నా చిన్నతనంలో ఈ పంచాంగ గణితానికి సంబంధించి ఈ అమ్ముడుపూడి నాగేశ్వరమ్మ గారి దగ్గర జ్యోతిషం చదువుకుంటుండగా మా తాతగారు, మా మాతామహుడు ఆయన నన్ను అబ్జర్వ్ చేసి నాకు పంచాంగ గణితం మొదలెట్టారు. మొదలెట్టాక సరే అక్కడ అద్వేషి నిత్య సంతోషి గణితాగమపారగ ఇట్లాంటి శ్లోకాలకి అర్థాలు తెలుసుకుంటున్నప్పుడు పెద్దలు ఎన్ని చెప్పినా వరే ఎన్ని చెప్పినా గ్రహ విచారణ మూలంగా దోషం అంటుంటే నాకు అర్థమయ్యేది కాదు. ఏంటి గ్రహ విచారణ లేకుండా జాతకాలు ఎట్లా చెప్తాం, ఏదో పిచ్చానట్టు మాడుతున్నాడు, ముహూర్తాలకు మనం విచారణ చేయకుండా ఎట్లా చెప్తాం, ఏదో పిచ్చి మాటలు మాడుతున్నారు అనుకునేవాడిని.
నాకు ఈ పురాణాలు రీసెర్చ్ పూర్తయ్యాక భగవద్ అనుగ్రహంలో వేదం చదువుకోవడం, పెద్దవాళ్ళ దగ్గర వేద ఉపన్యాసాలు వినడం, ఇవన్నీ కూడా తెలుసుకున్న తర్వాత తెలిసిన అంశం ఏంటంటే నిజమే, చాలా స్పష్టంగా ఉంది. చిన్నతనంలో ఈ గుళ్ళపల్లి ఆంజనేయ ఘనపతి గారు అని చెప్పేసి ఆయన షడంగ స్వాధ్యాయ స్వాధ్యాయ ఆయన చాలా గొప్ప పండితుడు, మహామహోపాధ్యాయ బిరుదాంకితుడు ఆయన. వాళ్ళ పిల్లలందరూ కూడా వేదంలో ఉన్నారు, పిల్లలు మనవాళ్ళు అందరూ కూడా చక్కటి వైదిక కుటుంబం, వైదిక జీవనం చేస్తూ ఉండేవాడు ఆయన. పంచాంగాల్లో ఆయనకి ఏదైనా అనుమానం వచ్చినప్పుడు, ఏదైనా విషయం వచ్చినప్పుడు ఆయన పంచాంగం తీసుకొచ్చి మా తాతగారు ఇట్లా చూపించి మాట్లాడుతూ ఉండేవారు. నేను ఏమయ్యా ఆయన ఎందుకంటే నువ్వు చాలా గొప్పవాడు, ఆయన నిన్ను చదువుతున్నారు అంటూ ఉండేవాడిని. ఆయన మహానుభావుడు రా, గ్రహ విచారణ చేయడం మూలంగా దోషం ఏర్పడుతుంది, పంక్తి బాహ్యత్వం ఏర్పడుతుంది, కాబట్టి పనికిరాదు. అందుకోసం చెప్పేసి ఆయన ఆయనకున్న అనుమానం మనసులో చర్చ, నోట్లోంచి మాత్రం అక్షరం బయటికి రాదు. ఇట్లా చూపిస్తూ ఉంటారు, నేను చెప్తూ ఉంటాను దాని మీద. అందువలన ఆయన అది అనుష్ఠించుకుంటూ వెళ్ళిపోతూ ఉంటారు. ఒకటి రెండు సందర్భాల్లో పంచాంగంలో దుర్ముహూర్తాలు ప్రింటింగ్ పొరపాటు పడినాయి, ఆయన తీసుకొచ్చి చూపించారు. అది కూడా ఏంటి, వాగ్దోషం ఉండకూడదు, అంత గొప్ప వాంగ్నియమాన్ని పాటించారు ప్రాచీనులు. అందుకోసం చెప్పి ఆయన అండర్లైన్ చేసి రెండు చూపించారు. చూపిస్తే మేము వర్క్ బుక్ తీసి చూసుకుంటే మా దాంట్లో కరెక్ట్గా ఉంది, ప్రింటింగ్లో పొరపాటు పడింది. ఓహో, ఇట్లాంటివి కూడా ఉంటాయి. అలాగా అంకెల పొరపాటును కూడా పొరపాటును కూడా ఆయన మాట్లాడేవాడు కాదు. అంత గొప్పదైనటువంటి ఒక మంచి జీవన శైలి అన్నమాట ఈ పంచ ఈ జాతక సంబంధమైన విషయాల్లో, గ్రహాల సంబంధమైన విషయాల్లో అంత గౌరవప్రదంగా. ఆ తర్వాత ఆయన సోదరుడు వెంకటనారాయణ కమిటీ గారు అని చెప్పేసి ఆయన చాలా సూక్ష్మంగా పరిశీలన చేసి సందర్భానుసారంగా ముహూర్తాలు పెడుతూ ముందుకు వెళ్ళేవారు. ఆయన ఆయన దగ్గర కూర్చున్నప్పుడు కూడా ఆయన గ్రహ విచారణ చేసేవాడు కాదు. చాలా గొప్ప పండితుడు. సుమారుగా ఎనభై సంవత్సరాల వయసు వరకు కూడా ఆయన విద్యార్థులకు వేదం అట్లా చెప్తూ ఉండేవారు. ముహూర్తాలు వచ్చిన వాళ్ళకి చెప్పేవారు కన్నా ఆయన ఆ గ్రహాల యొక్క స్థితికి సంబంధించిన తర్కం అంతా ఆయన మనసులో ఉండేది, నోట్లోంచి బయటకు వచ్చేది కాదు. ఏదైనా అడిగితే గ్రహ విచారణ మనసులో ఆయన తర్కించి ముహూర్తం పెట్టారు కదా, ఏమంటే రవి ఇక్కడ ఉన్నాడు కదా, చంద్రుడు అక్కడ ఉన్నాడు కదా అంటే ఆయన వేరే ఇంకో దాని మీద పెట్టి సమాధానం చెప్పి పంపిస్తూ ఉండేవాళ్ళు. విజయవాడలో ఉండగా నేను చాలాసార్లు గమనించా, ఆయన కూడా గ్రహ విచారణ చేసేవారు. తాతయ్య ఏమిటంటే ఈ గ్రహ విచారణ మన సమా మన తపస్సు మొత్తాన్ని హరించేస్తుంది. నువ్వు చెయ్యాలి, ఆ వృత్తి నువ్వే చేయాలి, చేస్తున్నందుకు గ్రహ విచారణ చెయ్యాలి. గ్రహ విచారణ నీ మానసిక స్థితిలోనే ఉండాలి. నీ యొక్క ప్రొనౌన్సియేషన్లో బయటికి వొకాబులరీ మొత్తం అంతా ఎట్లా ఉండాలి, ఆ వర్డ్స్ అన్నీ కూడా ఎట్లా ఉండాలంటే గ్రహాలని విచారణ చేస్తున్నట్టుగా ఉండకూడదు. గ్రహాలు అక్కడ ఉన్నాయి, నీకు వచ్చిన వాడి జాతకం చెప్పి ఫలితం ఎట్లా ఉండదని అంతే. రవి ఇక్కడ ఉన్నారు, కుజుడు అక్కడ ఉన్నాడు, ఇది కూడా కాకుండా రవి ఇక్కడ ఉన్నాడు, శుక్రుడు అట్లా చూస్తున్నాడు అంటూ ఏకవచన సంబోధన కూడా చేస్తాం. సాక్షాత్ విష్ణు స్వరూపం గ్రహాలంటే. నాకు చదువు చెప్పిన గురువు గారు కూడా అదే చెప్పేవారు, నాన్న జాతకం చెప్పు, సూత్రం చెప్పి చెప్పాల్సి సూత్రం వరకు చెప్పు, కానీ ఏకవచన సంబోధనతో గ్రహాలని మాట్లాడుకునేవాడు. ఆ గ్రహ విచారణ మాట పరిధి దాటిపోతూ ఉంటుంది. అది దోషయుక్తమైనటువంటి వాక్కులు మన నోట్లో తీసుకొస్తుంది. దాని మూలంగా తపశ్శక్తి అంతా ఆగిపోతూ ఉంటుంది. అందువలన గ్రహ సంబంధమైనటువంటి చర్చ అంతా కూడా మనసులో చేసుకోవాలి. ఫలితం మాత్రం ఎట్లా చెప్పాలి, అయ్యా నాకు తెలిసిన జ్యోతిష్ శాస్త్ర సూత్రాల ప్రకారంగా జ్యోతిష్ శాస్త్రం తెలియకుండా కనుక చెప్పావా నువ్వు బతుకుండగానే శిక్ష అనుభవిస్తావు. ఇది ఖచ్చితం, ఇది ఎవడు తప్పించుకోవాలి ఇప్పటిదాకా, అంతవరకు ఖచ్చితమే. జ్యోతిష్ శాస్త్రాన్ని అద్వేషి నిత్య సంతోషి గణితాగమ పరగాన దాంట్లో నిత్యం అనుష్ఠానం చేస్తూ ఉండాలి. మధురకృష్ణ శాస్త్రి గారిని చెప్పేసి ఒక పెద్ద పండితుడు రాజమండ్రిలో ఉండేవారు, అందరికీ తెలిసిన ఆయనే, పై జనరేషన్స్ వాళ్ళందరికీ కూడా. ఆయన చివరి రోజుల్లో కూడా ఆ జ్యోతిష సంబంధమైన గ్రంథాలని అధ్యయనం చేస్తూనే ఉన్నారు. ముహూర్త శాస్త్ర గ్రంథాలు, జ్యోతిష సంబంధమైన గ్రంథాలు, సిద్ధాంతపరమైన గ్రంథాలన్నీ కూడా అలాగా నిత్యం అధ్యయనం చేస్తుంటే కనుక మీకేం ఇబ్బంది రాదు. అలాగే కొంత సమయాన్ని దైవ సంబంధమైనటువంటి విషయాల కోసం కేటాయించాలి. ముహూర్తం పెట్టినా, జాతకం చెప్పినా, ప్రశ్న చెప్పినా డబ్బులు అడిగి ఇంత ఇస్తే చేస్తానని చేయకూడదు. కానీ వాళ్ళ కాలంలో దుర్మార్గమైన ప్రభుత్వ సమాజం ఉంది కాబట్టి అడిగి తీసుకున్నా తప్పులేదని అనిపిస్తూ ఉంటుంది. కానీ నాకు ధర్మం ఏంటి అంటే అడగకుండా ఎవరిస్తే అంత ఇస్తే తీసుకోండి. నేను అట్లాగే గడుపుతూ వచ్చాను, నా గురువు ఆదేశం అది. ముప్పై ఐదు సంవత్సరాలు నేను అట్లాగే ఉన్నాను, అది అట్లాగే నడుపుతాను. అలాగా చేయలేనాడే వృత్తిలో ఉంటా, లేదా మానేస్తా కూడా. ఇంకా ఈ గ్రహ విచారణ చేస్తున్న మూలంగా చేస్తున్న తపస్సు మొత్తం హరించిపోతుంది. అందువల్ల గ్రహ విచారణ అనేది నోట్లో రాకూడదు. ఒకప్పుడు ఇందాక చెప్పాను సార్, గుళ్ళపల్లి ఆంజనేయ గణపతి గారు, ఆయన సోదరుడు వెంకటనారాయణ గణపతి గారు చాలా గొప్ప పండితుడు. ఒక ముహూర్త సంబంధమైన విషయానికి వేరే ఆయన మాకు బాగా ఆత్మీయుడు, ఆత్మబంధువు. ఆయన ఇంటికి చిత్తా నక్షత్రంలో గృహప్రవేశం, ఆయన ముహూర్తం పెట్టుకున్నారు, వీళ్ళు నమ్మన్నారు. హైదరాబాద్లో ఇల్లు గృహప్రవేశం, కరెంట్ల శ్రీనివాస్ గారిని ఆయన పేరు. ఆయన ఈయన దగ్గరికి వచ్చి ఆ ముహూర్తంలో విశేషాలు అడుగుతుంటే ఈయన ఆ చిత్తా నక్షత్రంగా చోర భయం ఉంటుందిలే అన్నారట. ఆయన నిజంగా దొంగలు కూడా పడ్డారు. కానీ ఆయన ఆ చిత్తా నక్షత్రం చోర భయం కాబట్టి గృహప్రవేశం చిత్తా నక్షత్రం చేయకూడదని ఆయన ఎవడు గృహప్రవేశం చేసుకున్నా సరే చిత్తా నక్షత్రంలో గృహప్రవేశం పెట్టుకుంటే వెంటనే ఈ మాట చెప్తుంటారు, నాకు వెంకటనారాయణ గణపతి గారు చెప్పారని. నేను ఆ తర్వాత చాలా గ్రంథాలు శోధన చేస్తే ఎక్కడా కూడా చిత్తా నక్షత్రానికి గృహప్రవేశానికి నిషేధం కనపడలా. తాతయ్య ఏమిటిది మీరేమో ఆయనకి ఇట్లా చెప్పారు, ఆయన మా నాన్నగారికి గురువు గారు, అందువల్ల నేను తాతయ్య అని పిలిచి ఆయన బాగా దగ్గరే, నాకు కొన్ని గ్రంథాలు కూడా ఆయన లైబ్రరీలో నాకు ఇచ్చారు కూడా ఈ ముహూర్త శాస్త్రానికి మంచి. ఏంటంటే అంటే వాడు వచ్చాడు చూపించాడు, సబ్జెక్ట్ మొత్తం చదువుకుంటేనే దాని మీద గ్రహాల గురించి చెప్తేనే అర్థమై చావదు. ఆయనకి ఏదో ఒక మాట చెప్పాడంటే ఇంక పొరపాటున అందరికీ ఆ మాట చెప్తూ ఉంటాడు, ఇంకా సబ్జెక్ట్ మిస్గైడెన్స్ అయ్యే అవకాశం ఉంది. కాబట్టి ఏదో చిత్తా నక్షత్రం చోరభయం చెప్పి వదిలేశాను. ఏ గ్రంథంలో ఉందని అడిగా, చిత్తా నక్షత్రంలో గృహప్రవేశం చేసి చోరభయం చెప్పేవట మీరు. ఆయన అదే పట్టు కూర్చున్నాడు.
ఏమిటంటే అట్లా చెప్పకూడదు నాయన, శాస్త్రం చదువుకున్న వాడికి శాస్త్ర పరిజ్ఞానంతో సంబంధమైన మాటలు మాట్లాడాలి కానీ శాస్త్రం తెలియని వాడితో ఏం మాట్లాడతాం? అక్కడ ఆ సందర్భంలో నేను తప్పించుకోవడానికి ఏదో చెప్పాలి కాబట్టి చిత్తానక్షత్రం అని చెప్పారు. ఆహాహా, ఎంత లౌక్యం అనుకున్నాను. అంతేగాని గ్రహ విచారణ చేయకూడదు నియమం ఉంది కదా అది. ఆయన అప్పుడు ఇంకో మాట చెప్పారు, ఏమంటే వేరే వాళ్ళు పెట్టిన ముహూర్తాలు మనం విశ్లేషణ చేయకూడదు. వాడు కార్యక్రమం చేయించేసుకుంటున్నాడు, కార్యక్రమం చేసుకునేవాడు నన్ను పిలిచి నేను అక్కడ వచ్చాక కార్యక్రమం ఆపుకోరా, ముహూర్తం బాగాలేదంటే ఆపుకుంటాడా? ఆ పరిస్థితి ఏం లేదు అక్కడ. అలాంటప్పుడు నేను గ్రహ విచారణ గురించి ఎందుకు చేయాలి? గ్రహ విచారణ మూలంగానే అనుష్ఠాన బలం తగ్గిపోతూ ఉంటుంది. దీంతో పక్కవాడు పెట్టిన ముహూర్తాలకు సంబంధించినటువంటి గ్రహ విచారణ నేను చేస్తే ఇంకా నాకు దోషాలు వస్తాయి. ఆ దోషపూయిష్టమైనటువంటి వాంగ్మయాన్ని మనం ఎందుకు తెచ్చుకుని మన నోట్లో పెట్టుకోవాలి? కాబట్టి వాటికి దూరంగా ఉండాలి. ముహూర్తం మనమే పెట్టాలి. మనం తర్కించుకుని మనం మంచి ముహూర్తం పెడుతున్నామని సెల్ఫ్ సాటిస్ఫాక్షన్ వచ్చే స్థాయిలో మనం లోపలే మనలో మనమే ఆ తర్జన భర్జనలన్నీ కూడా పూర్తి చేసుకుని అప్పుడు ఒక మంచి ముహూర్తాన్ని మనం వాడికి చెప్పాలి, ఎదురుకుండా వచ్చినటువంటి వాడికి. అంతేగాని వాడి దగ్గర కూర్చుని ఈ గ్రహాల యొక్క విచారణ, గ్రహ సంబంధమైన విశేషాలు అని చెప్పకూడదయా అనేసి చెప్పకూడదు. చాలా గొప్పదైనటువంటి విశేషం. ఈ సచ్చిదానంద తీర్థస్వామి వారు పురాణాలకు సంబంధించిన పాఠాలు చెప్తుంటే ఈ జ్యోతిషం చదువుకున్నవాడు పంక్తివాసుడి కింద అక్కడ వస్తాడు, గ్రహ విచారణ చేస్తున్నాడు కాబట్టి గ్రహ విచారణతో నోట్లోంచి కనుక బయటికి గ్రహ విచారణ రాకుండా ఏకవచన సంబోధన లేకుండా తపస్సు చేసుకుంటూ ఫలితాంశాలు మాత్రం చెప్పుకునేవాడు గౌరవనీయుడే, అతడికి ఎటువంటి దోషాలు రావు. ఇందాక చెప్పినట్టుగా ఈ వెంకటనారాయణ కమిటీ గారు కానీ ఆంజనేయ కమిటీ గారు కానీ ఆ జ్యోతిష సంబంధమైన విషయాలు చూసినప్పటికీ కూడా వాళ్ళు నోటితో ఉచ్చరించిన దోషం లేదు కాబట్టి. అలాగా ప్రాచీన పండితుల్లో జ్యోతిష సంబంధమైనటువంటి అంశాలు పరిపూర్ణంగా తెలిసినప్పటికీ కూడా షడంగాలతో కూడుకున్న వేదం చదవాలని కోరికతో జ్యోతిషం చదివిన వాళ్ళు చాలామంది ఉన్నారు. వాళ్ళు జ్యోతిష విచారణ చేసేవాళ్ళు కాదు. ఇవాళ అదే పెద్ద గొప్ప పాండిత్యం అన్నట్టుగా వచ్చి తెలిసి తెలియని మాటలు మాట్లాడి సమాజంలో ఇవాళ మొత్తం జ్యోతిషాన్ని తప్పుదో మనం పట్టించేసాం. దానికి లిమిటేషన్ ఉంది, ఆ లిమిటేషన్ దాటిపోయాం. కానీ అలా దాటితో గ్రహ విచారణతో చాలా దూరం వెళ్ళిపోయి మనం చాలా విశేషమైనటువంటి దోషాలను తెచ్చుకుంటున్నాం అనే పరిజ్ఞానం మనకి రావట్లేదు. కారణం ఏంటంటే మనకి పురాణ విజ్ఞానం లేదుగా. జ్యోతిషం చదువుకున్నాడు పురాణ విజ్ఞానం కనుక పూర్తిగా తెచ్చుకుంటే ఇక జీవితంలో ఎప్పుడు కూడా రవి ఎక్కడ ఉన్నాడు, శుక్రుడు ఇట్లా ఉన్నాడు, శని ఇట్లా చూస్తున్నాడు, ఈ మాటలు మాట్లాడు, అలాంటి విచారణ చేయడు. తాను చెప్పదలుచుకునేదో సూత్రాలని కూడా మనసులో పెట్టుకోవడం, తన తర్కం అంతా కూడా మనసులోనే జ్యోతిషాస్త్ర సంబంధంగా సూత్రాలతో అన్వయం చేసుకోవడం, ఉన్న గ్రహాల స్థితికి సూత్రంలో ఏముందో చెప్పుకోవడం, రెండింటిని కూడా మిక్స్ చేసి పాఠం చే అక్కడ ఫలితాలు చెప్పేసి పంపించేస్తూ ఉంటాడు. అలా చేసిన వాడికి దోషం ఉండదు. కానీ ఈ గ్రహ విచారణలతో ఒక గొప్పతనం కోసం పిచ్చి మాటలన్నీ మాట్లాడి, లేనిపోయిన సబ్జెక్టులు మాట్లాడి, సబ్జెక్టులో లేని విషయాలను మాట్లాడి, ఎవరైతే సబ్జెక్ట్ చదువుకోకుండా జ్యోతిషం మీద జీవనోపాధిగా వస్తారో వీళ్ళందరూ కూడా శిక్ష అనుభవించాల్సిందే.
అందువలన గ్రహ విచారణ ఏదో గొప్పతనం కోసం అనుకుంటూ ఉంటాం, చాలా ప్రమాదమైనటువంటిది. దాన్ని గమనించుకుని ముందుకు వెళితే చాలా ఉత్తమంగా ఉంటుంది. అందువలన అందరూ కూడా జ్యోతిషశాస్త్రం చదువుకోండి, ముహూర్త శాస్త్రం చదువుకోండి. చదువుకున్న తర్వాతే ముహూర్తాల గురించి మీరు పెట్టండి. చదువుకున్న తర్వాత జ్యోతిషశాస్త్రం చెప్పండి. చదువుకోకుండా గురువుల దగ్గర అనేక గ్రంథాల్లో ఉన్న విశేషాలను తార్కి తార్కికమైన రీతిలో చదువుకోవడం, ఎట్లా పడితే అట్లా చదువుకోకూడదు. తార్కికమైన రీతిలో చదువుకుని ఆ తర్వాత కనుక ఈ జ్యోతిషం చెప్పడం కనుక ముందుకు వస్తే వాళ్ళందరికీ కూడా ఎటువంటి ఇబ్బందులు లేకుండా సుఖంగా జీవనం సాగే అవకాశం వస్తుంది. ఇది తెలుసుకోండి. అంతేకాకుండా ఈ జ్యోతిషంతో జీవనం నడిపే వాళ్ళందరూ కూడా డబ్బులు ఇంత ఇవ్వు, ఇస్తేనే జాతకం చెప్తానని అడగద్దు అవకాశం ఉన్నంత వరకు. కానీ ఇందాక ఒక మాట చెప్పా, సమాజంలో దుష్ట ప్రవర్తనతో ఉన్న వాళ్ళు ఉన్నారు కాబట్టి అడిగి తీసుకున్న తప్పు లేదు. ఆఫీస్ మెయింటెనెన్స్లు వ్యవహారాలు ఉన్నాయి కాబట్టి దానికి ఒక లిమిటేషన్ బాగుండాలి, పద్ధతిగా ఉండాలి, అందరికీ అందుబాటులో ఉండాలి మనం. తర్వాత మరొక విషయం ఏంటంటే, ఈ జ్యోతిషంతో జీవనం చేసేవాళ్ళు ఎక్కువ సమయాన్ని మొత్తం అనుష్ఠానంతో గడపడానికి అలవాటు చేయండి. ఖాళీ సమయం అంతా కూడా భగవన్నామంతో కాలక్షేపం చేయండి. మీరు ఏ రోజు చేసుకున్న తపస్సు ఆ రోజు ఖాళీ అయిపోతుంది. నిత్యం శోధన వదిలిపెట్టకుండా చేయండి. నాకు జ్యోతిషం ప్రారంభం చేసి తర్వాత జ్యోతిషం పాఠం చెప్పినట్టు అంబుడు గురునాథ శర్మ గారు, తర్వాత మరి మా మాతామహుడు ప్రారంభం చేసిన మా పినతండ్రి గారు, వీళ్ళందరూ ఆశీస్ ఆశీస్సుల మూలంగా ఇవాళ వరకు కూడా నేను ఆ జ్యోతిష్ శాస్త్రంలో కొత్త కొత్త గ్రంథాలు, కొత్త కొత్త విశేషాల కోసం చెప్పి శోధన అనేది ఆపకుండానే ముందుకు వెళ్తోంది. జ్యోతిషంలో దిగామా చివరి శ్వాస వరకు కూడా అధ్యయనం చేస్తూ ఉండాల్సిందే. అలా చేస్తేనే ఇందులో ఉండాలి, లేకపోతే ఉండకూడదు. అది గమనించుకుంటారని చెప్పి ఆశిస్తూ స్వస్తి.